వనదేవతల జాతర మరో కొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. చుట్టుపక్కల రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈసారి లక్షన్నర మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. నాలుగు రోజుల పాటు రద్దీగా ఉండే ఈ జాతరలో పోలీసు వ్యవస్థ ఎంతో కీలకం. అమ్మవారిని స్టాళ్ల వద్దకు తీసుకెళ్లడం, ప్రముఖులకు భద్రత కల్పించడం, medaram వచ్చే వాహనాలకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడటం, జాతరలో రద్దీని నియంత్రించడం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చూడడం, దొంగతనాల నియంత్రణ, ఇలా ప్రతి ఒక్క పనిపైనే ఆధారపడి ఉంది పోలీసు. అందుకే medaram మహాజాతరలో పోలీసు బందోబస్తు కీలకం. medaram sammakka saralamma మహాజాతరకు పోలీసు బందోబస్తును సిద్ధం చేసినట్లు అధికారులు చెబుతున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. medaram jatara పోలీసులకు సవాల్గా మారింది. సమ్మక్క సారలమ్మ జాతరలో కాస్త నిర్లక్ష్యం చేసినా తీవ్ర ఇబ్బందులు పడే అవకాశముంది. దీంతో ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తు కోసం ఈసారి పెద్ద ఎత్తున బలగాలను మోహరిస్తున్నారు. జాతర ముగిసే వరకు పద్నాలుగు వేల మందితో భారీ ఊరేగింపు నిర్వహించనున్నారు. ఇప్పటికే ఐజీ డాక్టర్ తరుణ్ జోషి medaram మహాజాతర భద్రత నిఘాపై కసరత్తు చేస్తున్నారు. గతంలో medaram ట్రాఫిక్ ఇన్ఛార్జిగా పనిచేసిన ఆయన జాతరపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఐజీ, డీఐజీలతో పాటు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి ఇరవై మంది ఎస్పీలు, నలభై రెండు మంది ఏఎస్పీలు, నూట నలభై మంది డీఎస్పీలు, నాలుగు వందల మంది సీఐలు, వెయ్యి మంది ఎస్ఐలు, దాదాపు పన్నెండు వేల మంది కానిస్టేబుళ్లకు జాతర విధులు కేటాయించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. medaram sammakka saralamma జాతర ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ప్రారంభం కానుండగా ఆ నాలుగు రోజుల్లోనే సుమారు లక్షన్నర మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉందని అంచనా. భక్తుల రద్దీని అదుపు చేయడం కత్తిమీద సాములాంటిది. ఇప్పటికే జాతర సమయంలో చిన్న చిన్న దొంగతనాలు జరిగే అవకాశముంది. ఈ నేపథ్యంలో జాతర రద్దీ నియంత్రణకు పోలీసులు బందోబస్తుతో పాటు ఎక్కడికక్కడ సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. జాతర పరిసరాల్లో మొత్తం ఐదు వందలకు పైగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి medaram జాతరను పర్యవేక్షిస్తామని ములుగు ఎస్పీ శబరీష్ ఇప్పటికే స్పష్టం చేశారు. సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు ఈసారి పెద్ద ఎత్తున ప్రముఖులు వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ముఖ్యంగా జాతరకు సీఎం రేవంత్ రెడ్డి వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు పనులపై దృష్టి సారించి వేగవంతం చేస్తున్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ఇప్పటికే medaram పనులను పర్యవేక్షిస్తున్న తరుణంలో జాతర సందర్భంగా రాష్ట్రంలోని మంత్రులంతా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు దర్శనానికి వచ్చే సాధారణ భక్తులు, వీఐపీ, వీవీఐపీ భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. ప్రముఖుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు చెబుతున్నారు.
భద్రతా పరంగా డెఫినెట్లీ ట్రాఫ్ ట్రాఫిక్ కానీ then security related అన్నీ కలిపి మనము ఒక ఫోర్టీన్ థౌజండ్ ఫోర్స్ని డిప్లాయ్ చేస్తున్నాము. ఇక Even S P, additional S P, I G rank officers కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తారు. Then otherwise crime control చేయడానికి కూడా సిసిఎస్ టీమ్స్ని కూడా ఎక్కువ మందిని పెడుతున్నాము. cctv cameras కూడా ఈసారి పెంచడం జరిగింది. ఈ ఈ జాతర అనేది, జాతరలో పోలీస్ పాత్ర చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి మనము hundred percent with complete dedication అన్ని ఆఫీసర్స్ కూడా వర్క్ చేసి జాతరని సక్సెస్ చేయాలని అన్ని రకాల మెజర్స్ తీసుకున్నాం.